హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో ఆయిల్ తక్కువ వేసుకొని చికెన్ ఫ్రైని మంచి టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. చికెన్ ఫ్రై అంటేనే ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టుద్ది, కానీ తక్కువ ఆయిల్తో చేసేసుకోవచ్చండి. ఆయిల్ తక్కువ వేస్తే టేస్ట్ ఏముంటుంది అని అనుకుంటున్నారా? కానీ చాలా బాగా వస్తుందండి. ఈ మసాలా పౌడర్ ఒకటి యాడ్ చేసి చూడండి. ఎప్పుడు చేసుకునే దానిలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కడాయి ఒకటి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకోండి. నేను 1 కేజీ చికెన్తో చేస్తున్నానండి. సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకోండి చికెను. మీడియం సైజ్ ముక్కల్లాగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ వాటర్ లేకుండా ఆయిల్లో వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం చికెన్ పీసెస్లన్నీ ఈ విధంగా కడాయిలో వేసేసుకోండి. దీనిలోకి 1.5 స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ సాల్ట్ పసుపు అంతా ఈ చికెన్ పీసెస్కి పట్టేలాగా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేము. చికెన్ అనేది బాగా ఉడకాలి కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ విధంగా కలుపుకుంటూ ఉంటుంటే వాటర్ అనేది ఊరుతాయండి చికెన్ పీసెస్ నుంచి. వాటరు ఈ విధంగా వాటర్ ఊరేదాకా ఈ విధంగా మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోండి. వాటర్ బాగా వచ్చేసినాయి. ఈ వాటర్లోనే చికెన్ పీసెస్ అంతా బాగా ఉడికి వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఈ లోపల మనం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. 2 ఇంచులు దాల్చిన చెక్క, 1 స్పూన్ మిరియాలు, 6-7 లవంగాలు, 2 యాలకులు, ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని అవి 2 స్పూన్స్ తీసుకున్నానండి. తర్వాత ధనియాల పౌడర్ కూడా ఒక 2 స్పూన్స్ వేసుకొని మొత్తాన్ని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందాం. బాగా వాటర్ అంతా ఇంగిపోయినాయి కదా, చికెన్ పీసెస్ కూడా బాగా ఫ్రై అవుతున్నాయండి. మ్యాక్సిమం 70% దాకా ఉడికిపోయింది చికెన్ ముక్క. ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం ఫస్ట్ ఆయిల్ అనేది ఒక స్పూనే వేసాం కదండి. తర్వాత ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. 2 ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న మీడియం సైజు టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి మొత్తాన్ని చికెన్ ముక్కల్లో యాడ్ చేసేసుకోండి. తర్వాత మొత్తాన్ని బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ టమోటాలు అంత బాగా మగ్గిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటా బాగా చికెన్ ముక్కలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. చికెన్ పీసెస్ కూడా బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి కదా. ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఆయిల్ తక్కువ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి అడుగు పట్టకుండా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోండి. దీనిలోకి కారంకి సరిపడా కారం వేసుకోండి. నేను 2 స్పూన్స్ వేసాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ముందు యాడ్ చేస్తున్నాం కదా, మీకు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పౌడర్ అంతా బాగా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి ఈవెన్గా. ఇది బాగా డ్రైగా ఉంది కదా, దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసి చేస్తున్నాం కదా, అందుకని ఈ మసాలాలన్నీ అట్లా డ్రైగా ఫ్రై చేస్తే మాడిపోతాయండి. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఈ మసాలా పౌడర్ కూడా థిక్గా అయ్యి చికెన్ పీసెస్కి బాగా బైండింగ్ లాగా బాగా పడతాయి. బాగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్లే చికెన్ ఫ్రైని. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఆయిల్ తక్కువ వేసుకొని చాలా బాగుంటుందండి. ఈ మసాలా పౌడర్ యాడ్ చేయడం వల్ల చికెన్కి చాలా టేస్ట్ వస్తుంది. ఇది ఉట్టిగా రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రసం, సాంబార్, పప్పుచారు అటువంటివి పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా బిర్యానీలో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.